ఎవరైతే స్లీప్ క్వాలిటీ పెంచాలైతే అనుకుంటున్నారో safe sense ortho classic mattress అనేది చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. దీంట్లో ఉన్న ప్యూర్ మెమరీ ఫోమ్ అనేది ఇసుక లాగా అంటే శాండ్ లాగా అయితే వర్క్ అయితే అవుతుంటుంది. అలాగే ఈ యొక్క మ్యాట్రెస్ ఓవర్ హీట్ అవ్వడం కానీ అదర్ మ్యాట్రెస్ లాగా క్రాక్ అవ్వడం కానీ అయితే ఉండదు. సో ఈ యొక్క ఫస్ట్ లేయర్ లో ఉన్న one point two five inches ortho memory foam అనేది మనకు అంత హార్డ్ గా అయితే ఉండదు, అంత సాఫ్ట్ గా అయితే ఉండదు, మీడియం రేంజ్ లో అయితే ఉంటుంది. సో దీని వల్ల మన బాడీ పోస్చర్ కి తగ్గట్టు ఈ యొక్క ఆర్థో ఫోమ్ అడాప్ట్ అయితే చేసుకుంటుంది. దీంట్లో ఉన్న సెకండ్ లేయర్ వచ్చేసరికి two point seven five inches అయితే రెస్పాన్సివ్ సపోర్ట్ లేయర్ అయితే ఉంటుంది. అలాగే లాస్ట్ లేయర్ వచ్చేసరికి
One to six inches high density base foam layer అయితే ఉంటుంది.
ఈ యొక్క బేస్ ఫోమ్ వల్ల strong support and stability layer రావడం వల్ల లాంగ్ టర్మ్ డ్యూరబిలిటీ అయితే ఉంటుంది. ఏరోటెక్స్ నిట్ ఫ్యాబ్రిక్ కవర్ అయితే ఇచ్చారన్నమాట. ఇది బ్రీతబుల్ మెటీరియల్ తోటి అయితే వస్తుంది.
ఈ మ్యాట్రెస్ మనం హండ్రెడ్ డేస్ ఫ్రీ ట్రయల్ గా యూజ్ చేసుకొని తర్వాత నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేసి రిఫండ్ కూడా తీసుకోవచ్చు. మ్యాట్రెస్ గురించి ఫుల్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, వీడియో అయితే చూసేయండి. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ అయితే చేయండి.